అయినా మల్లయ్య ప్రాణం వెళ్ళిపోగా ఒరి కొడుకా నేను వెళ్ళిపోతున్నరా, నిన్ను నేను దాదుకోలే కొడకా, నా కడుపులో వచ్చే కొడుకురా నానా. ఇలా నువ్వు లేని నీ మనసులో పోతున్నది, నువ్వు లేని నీ గర్భ చీకటైతున్నది నానా. ఓ నాయనా, ఇలా ఎవరికేమి చెప్పినానా, నువ్వు ఏ రాజు వెళ్ళిపోతువు నానా, ఇలా నీ పండుగ అవుతుందే నానా. ఓ నానా, నీ పండుగ అవుతున్నది నాన్న. ఏడగుడి కట్టుకున్నావు నానా, ఇలా మల్లన్న గుట్ట కాడా నువ్వు నిలబడ్డవా నానా? నువ్వు ఎవరింటి కాడ కూర్చొని నువ్వు మాట్లాడిస్తున్నవే ఓ నానా. నీ మేనగోడలు వచ్చిర్రు, నీ మరదళ్ళు వచ్చిర్రు, నీ అన్నదమ్ములు నీ పలగ వచ్చిర్రు నాయన్న. నాన్న నీ పోటువా ముంగల పెట్టుకొని చూడువాని ఏడవాని నువ్వు వెళ్ళిపోయినవా నానో. ఎల్లా ఏ పండుగ అంటే ఏ వారి ఇళ్ళల్లా తండ్రి మల్లయ్య పండుగ రేపు అన్నా నానా. నాన్నను ఎడగుడి కట్టుకోని నానా, నాన్నను ఎవరింటి కాడ ఎవరి వాడకు మాట్లాడిస్తులే నాన్న. నీది కొండంత పండుగ అయ్యో, నీ భార్యగా రాజమును వదిలిపెట్టి నానా, నీ బలగల్ని వదిలిపెట్టి అయ్యో నాన్నను ఏడ ఇంతమంది లోపల అయ్యాను నానా. ఇయ్యల్ల ఈరోజు నానా చుట్టాలు వచ్చిర్రుగా మల్లయ్య గారు కనబడతలేడంటే ఏ ఊరికే నాని నానా. నానా ఎవరింటి కాడున్నాడు, ఎవడు ఆడుకున్నాడు అని వల్ల అయ్యా. నీ కోడళ్ళు వచ్చిర్రు, నా మేనమామ లేడు, నీ అచ్చమయ్యే అన్నదమ్ముల బిడ్డలు వచ్చిర్రే నానా. మా చిన్న బాబు కనబడతలేడే అమ్మా, మా పెద్ద నాన్న కనబడతలేడా అని ఓ నానాగా నీది పెట్టింది పేరే నాన్న. నువ్వు కాయకట్టం వేసుకొని తెచ్చుకున్న కొడుకు కాదు కడుపులో పుట్టే కొడుకు అని నీ కొడుకులు రాదుకున్నవే అయ్యో. ఇలా ఈ రోజు నానా ఓ నాన్న, నీ కొడుకు నచ్చి నీ కళ్ళ కాడగోకుంటే నానా అని పిలిస్తే నువ్వు మాట్లాడకుండా నువ్వు మట్టిని కలిసి పోయినవా నానాయా. ఓ నాన్న, నీకు సాగు ఎట్టొచ్చింది? కుకుండి తినే అల్లకు. ఓ నాన్న, నువ్వు కట్ట పెద్ద వేసావు, కడుపు చిన్న వేసుకొని తినక మమ్మల్ని ఆదుకుందే. అయ్యో ఓ నాయన్నా, తెచ్చుకున్న పేరు లేవెట్టుకున్నవే. అయ్యో ఓ అయ్య, నీ పేరు పెట్టల్ల రా నానా మల్లయ్యా. నాన్నను ఎవరింటి కాడ కూర్చున్నా పాపం మల్లయ్య అంటే మల్లయ్యన్న పేరు నీకొచ్చింది రాయ్యా. ఇయ్యల్ల నీ వల్ల ఈ రోజు నానా నీ మాట దొరకక నానా ఇయ్యల్ల నువ్వు ఏ రాజు వెళ్ళిపోయినవాని కొడుకులు బిడ్డలు కోడళ్ళు అన్నదమ్ములు అక్క ఎల్లలు ఏడ్చినట్టు చిన్న బాబు కొడుకులు చిన్న బాబులు ఏడ్చినట్టు రాయ్యా. నానా మల్లయ్యా, నీ మాట దొరకాలే నానా. ఓ నానా,
నీ మాట దొరకాలే నానా, ఓ నానా.
నీ రూపు దొరకాలే నానా. ఓ నానా,
నీ రూప దొరకాలే నానా, ఓ నానా.
పాపకారి దేవుడైనా ఓ నానా,
పాపగారి దేవుడైనా ఓ నానా.
పాపకోని కొండవాయే ఓ నానా,
పాపకోని కొండవాయే ఓ నానా.
పాపకారి దేవుడైనా ఓ నానా,
పాపగారి దేవుడైనా ఓ నానా.
ఇంతమంది బలగమూల ఓ నానా,
ఇంతమంది బలగమూల ఓ నానా.
నానా, ఇంతమంది బలగములకేను నానా, అందరు చుట్టూ కనబడుతుంది కానీ ఒక్కరే ఒంటరిగా కూర్చున్నావా నా ఇన్నా? నువ్వు ఎవరు కనబడకుండా కూర్చున్నావా రమల్లయ్యా? ఈ వల్ల ఈరోజు ఇక్కడ మల్లన్న గుట్ట కాడ ఇల్లు మనకి రానా, నువ్వు అడవి ఇల్లు కట్టుకున్నావా నాయన్నా? అతి శివుడు పెట్ట చెట్టు నానా, ఓ నానా,
నానా ఓ నానా.
ఎవడు కొత్తపోయినాడా ఓ నానా,
ఎవరికోసమైనాడా ఓ నానా.
గా దేవుడే నిన్ను లేదా? నువ్వు దోసాయి పువ్వుల దోతి కట్టుకోని తొవ్వంటి పోతుంటే దొరకొడుకు ఓలు కనబడుతురా అయ్యా.
నా తండ్రి కొడుకుల వదిలిపెట్టి, బిడ్డలు వదిలిపెట్టి, కోడళ్ళ వదిలిపెట్టి, అన్నదమ్ముల బిడ్డలు వదిలిపెట్టి ఎట్ట వేయిందో ఆ తల్లి సుశీల రాని అప్పుడు బిడ్డనెత్తుకోని అయ్యయ్యయ్యో భర్త వేడికి వచ్చింది. ఇవాళ మల్లయ్య ప్రాణం పోయినట్టు నాదా అని సుశీల రాని బిడ్డని అన్నది. కొడుకు తోడ బిడ్డని కానీ నా మల్లయ్య ప్రాణం పోయినట్టు నా ప్రాణం పోతుందా అని భర్త బేటికి వచ్చినది. ఓ దేవా,
భర్త బేటిగా తినాలి ఓ దేవా.
భర్త వేడికి వచ్చింది నాదా, నీకు నేను కాకుండా నేను వెళ్ళిపోతున్నా, నాకు నువ్వు కాకుండా భూమి మీద నువ్వు పేరు తెచ్చుకో అని అప్పుడు భర్త వేడి కట్టి తన భార్య దూరి ఎవలారా, ఓ అయ్యా నేను సాగు కప్పుకోని బిడ్డ పొలం తెచ్చుకున్నానయ్యా.
బామా
సాగు కప్పుకొని కొడుకున్నాడు, కొడుకు తోడ బిడ్డ కావాలా అని అయ్యా గరిగట్టిగా నేను పాదాలు పట్టుకొని పొలము తెచ్చుకున్నా. అంత దండి సంగమయ్య శంకరుడు అనేటోడు ఏమన్నాడు, నా బిడ్డ నీకు బిడ్డ ఫలమెత్తున్నా కానీ బిడ్డ పుట్టిన తర్వాత ఏంటట ఏడు గడియల్లా నీ ప్రాణగండం అన్నాడు. ప్రాణాన్ని తప్పుకోని నాదా నేను బిడ్డ ఫలం తెచ్చుకున్నా, ఎందుకంటే సచ్చిన పర్వాలేదు, నీకంటే మొదలు నాకు ముత్తైన సావు దొరుకుతుందయ్యా, నీకంటే మొదలు ముత్తైన సావు నాకు దొరుకుతున్నది.
బామా
అందుకని నాదా నాకు సావైనా పర్వాలేదు కానీ కన్న పేరు రావాలి, కొన్న పేరు రావాలి. ఈ మల్లయ్యకు కనకున్న కన్న పేరెట్టొచ్చిందో, రాజవ్వకు కనకున్న కన్న పేరెట్టొచ్చిందో, నా పేరు నాకు రావాలి తండ్రి అనుకున్నది. నాదా ప్రాణం వెళ్ళిపోతా ఉంది. ఓ నాదా,
ప్రాణం వెళ్ళిపోతా ఉంది ఓ నాదా.
బామా
ఓ నాదా,
దేవి శివ శివ
నేను బిడ్డనట్టే కనలేదు. నా మంది ఆడకట్టు అక్క ఎల్లెళ్ళు నాడు బిడ్డలు రాకెట్టు పట్టి కచ్చి కొడుకులకు అన్నదమ్ములకు రే రాకెట్ కట్టేటప్పుడు నా ప్రాణానికి నేను ఒప్పుకొని ఇంత నా కొడుకు తోడ నాకు బిడ్డ ఉండాలి, నా కొడుకు షెల్లు ఉండాలా అని నేను బిడ్డ బలం తెచ్చుకునేటప్పుడు భగవంతునికి మాట ఇచ్చిన ప్రాణానికి ఒప్పుకొని తెచ్చుకుని కాబట్టి అయ్యా నా ప్రాణం పోతుంది నాదా, ఓ నాదా
బామా నా ప్రాణం పోతుంది నాదా ఓ నాదా.
ప్రాణం వెళ్ళిపోతా ఉంది. ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది ఓ నాదా.
నిన్ను నేను చేసుకొని ఓ నాదా.
నిన్ను నేను చేసుకొని ఓ నాదా.
ఓ అయ్య, నిన్ను నేను ఏసుకున్నా, నిన్ను నేను ఏసుకున్న కంటే ఒక్క చటార చెప్ప దెబ్బ నన్ను కొట్టలేదు, నొచ్చి నోట మాట నిన్ను మనలేదు.
మేమే బాగా
అయ్యా మనం లగ్గమైనప్పుడు భార్య భర్తలు కానీ అయ్యా నీ ఇంటి లోపల అడుగు పెట్టిన కంచిన అన్న ఎల్లరమై బతికినవయ్య నాదా.
ఆ
అందుకని అయ్యా నీ కాళ్ళు పట్టుకొని నీ కైలాసం పోతా, నేను సత్యముంగడ భర్త పాదాలు పట్టుకొని ప్రాణం తీసుకుంటే సత్యన జీవికి సర్కాంగితో వదులుతుందాటనయ్యా. అయ్యా మన బిడ్డ పైలము నాదా, ఓ నాదా,
మన బిడ్డ పైలము రాదా ఓ రాదా.
మన బిడ్డ పైలము మన కొడుకు సత్యశీల మహారాజున్నాడు, కోడలు రమాదే ఉన్నది. ఒక్క కొడుకు తోడ బిడ్డ వచ్చింది కాబట్టి కొడుకు పైన కోడలు పైన మన బిడ్డ చిన్నారి బిడ్డ ఉన్నది. నా బిడ్డ పేరు నేను పెట్టుకుంటున్న సత్యం ముంగట నాదా. అయ్యా నేను మనీ ఉండంగానే నేను బతుకుండగానే నా బిడ్డ పేరు పెట్టుకుంటున్నా అని చూడండి ఎవరారా. ఏ తల్లి గాని కన్న తల్లి పేరు పెట్టుకుంటే ఎల్ల లోకులు కూడా మెస్తారాట. తల్లి బతుకుండగానే కొడుకు గాని బిడ్డ గాని వాళ్ళ పేరు పెట్టుకోవాలి తల్లులారా. చక్కని గడియ లోపల పుట్టింది నా బిడ్డ. ఆడి బిడ్డ సంధ్యరాణి అని పేరు పెట్టింది కన్న తల్లి. అరే సంధ్యరాణి కాదు కానీ ఓ దేవా,
ఓ దేవా.
సంధ్యరాణి అని పేరు పెట్టి భర్త చేతిలో పెట్టి అయ్య నా ప్రాణం పోక ముందుకే నా కొడుకుకు మాత్రం వేయి నీ వాంచనయ్యా, నా కోడలకు మాత్రం వేయి, నేను చచ్చిపోతాను గంట సేపు అయితేనయ్యా. బిడ్డని తీసింది కన్న తల్లి, భర్త చేతులు పెట్టింది. సంధ్యారాణని పేరు పెట్టి అయ్యా ఇంకొక అరగంట సేపు అయితే నా ప్రాణం పోతుంది. నేను రావ ముందుకే నా కొడుకు వచ్చితో నాతోని మాట్లాడాలి, నా కోడలు వచ్చి నాతోని మాట్లాడితే నాకు గదే కోరిక దారు. ఎందుకంటే నా కొడుకు మాట నా కోడల మాట ఒక్కసారి కాటి కోతుడు కాబట్టి నేటికి ఒక్క మాట నోసుకొని చచ్చిపోతానయ్య నేను. నేను లాభం ముందుకే నా కొడుకుని కోడలు దాన్ని తోలుకొని రాబోయ్యా నా ప్రాణనాథం.